తక్కువ టైంలో ఎక్కువ చీర ఫాల్స్ కుట్టాలి అంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ముందు ఇంతకు ముందు అయితే మాత్రం కింద ఫాల్కు ఒక రకం పాదం, అంచుకు ఒక రకం పాదం, రెండు పాదాలు మార్చుకుంటూ కుట్టేదాన్ని. ఒకసారి ఇలా ట్రై చేశాను, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. అప్పటి నుంచి ఇదే ఫాలో అవుతున్నానండి. ఇదిగోండి, ఇదైతే నార్మల్గా ఫాల్ కుడతాము నేను చూపిస్తున్న పాదంతో. ఇప్పుడు నా మిషన్కు ఉన్నదైతే అంచు కుట్టే పాదము. ఇప్పుడు ఈ అంచు కుట్టే పాదంతో నేను శారీ అంచు పీకో చేస్తున్నాను, ఫాల్ పీకో చేస్తాను. ఎలాగో చూద్దాం రండి. ఫస్ట్ అంచులు చూపిస్తున్నాను. ఇదిగోండి, అంచు కోసం కాబట్టి వెడల్పు కావాలి కాబట్టి ఇక్కడ నేను త్రీకి ఫోర్కి మధ్యలో పెట్టుకున్నాను. ఇక్కడ లూజ్ వచ్చి కూడా నేను అదే సెట్ చేసుకున్నాను. త్రీకి ఫోర్కి మధ్యలో సెట్ చేసుకున్నాను. రెండు ఈక్వల్గానే పెట్టుకున్నానండి. మరీ ఎక్కువ వెడల్పు అయినా కానీ సూదులు త్వరగా పోతాయి, అందుకోసం అని చెప్పి నేను ఈ విధంగా పెట్టుకున్నాను. పెట్టుకొని అంచు పాదంనే ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకొని ఇప్పుడు saree pico చేసుకుందాం. అంచులకి అంచులకి పీకో చేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా శారీని క్రాసులు లేకుండా కట్ చేసుకున్నాను నేను. శారీ అంతా saree pico చేసే ముందు అంచు అన్నది క్రాసులు లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఈ మెథడ్లో ఫాల్స్ కుట్టుకోవచ్చండి. జస్ట్ టెన్ మినిట్స్లో శారీ అంచులు ప్లస్ ఫాల్ రెండు వేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతున్నాయి. ఇంతకుముందు అయితే రెండు పాదాలు మార్చుకుంటూ స్టిచ్ చేసేదాన్ని, ఇప్పుడు అసలు అవసరమే లేదు. చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి, అంచు పీకో చేద్దాం. చేసేటప్పుడు స్టార్టింగ్లో కొంచెం ఇలా రోల్ చేసుకోండి. రోల్ చేసుకొని పాదం దగ్గర కొద్దిగా రఫ్ లాగండి. రఫ్ లాగకపోతే మాత్రం నీట్గా రాదండి, ఊడిపోతుంది. రఫ్ లాగుతూ బ్యాక్ సైడ్ ఈ విధంగా హ్యాండ్తో లాగుతూ ఉండండి, కొంచెం జస్ట్ అలా మూవ్ చేసినట్టుగా. పీకో అన్నది పట్టేసుకుంటూ ఉంటుంది, ఎక్కడ దారం ఉన్నా కానీ ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా బ్యాక్ సైడ్ హ్యాండ్ తోటి మూవ్ చేసుకుంటూ ఫ్రంట్ సైడ్ అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకు లాక్కోవడమేనండి. ఈ విధంగా లాస్ట్లో కూడా రఫ్ లాగండి. చూడండి, అసలు రెండే రెండు సెకండ్లు అయిపోయింది ఒక అంచు. ఈ సైడ్ కూడా అదే విధంగా అంచు పీకో చేసుకోవడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ క్రాస్ అన్నది ఉండదు. ఇలా పీకో చేసుకుంటూ కూడా ఇంటికాడ టైలరింగ్ చేసుకుంటూ మంచిగా ఎర్న్ చేసుకోవచ్చండి. saree fall pico చేసినా కానీ ఫిఫ్టీ రూపీస్ వరకు ఇస్తారు. రోజు కనీసం ఒక్క పది శారీస్ కుట్టుకున్నా కానీ ఐదు వందల రూపాయలు ఈజీగా చూసుకోవచ్చు మనం. ఎలాంటి కష్టపడాల్సిన అవసరం లేదు. శారీ ఫాల్స్ చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతాయి. కాకపోతే కొన్ని జార్జెట్ శారీస్ మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అది కూడా రన్నింగ్లో అలవాటైపోతుంది. కొత్తగా నేర్చుకోవాలి, ఏదో ఒకటి సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. మనసు పెట్టాలే కానీ మార్గాలు చాలా ఉంటాయి. ఇదిగోండి, రెండో సైడ్ కూడా ఇందాకట్లాగే పీకో చేస్తున్నాను. అడ్జస్ట్ చేసుకుంటూ back side back side hand మాత్రం మూవ్ చేస్తూనే ఉండండి. అలా వదిలేసాము అంటే చుట్టుకుపోతుంది, లేదంటే ఇరుక్కుపోతుంది. మామూలు మిషన్ వేరు, zigzag మిషన్ వేరండి. మామూలు మిషను చిన్న పొరపాటు జరిగినా కానీ అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. Zigzag మిషన్ అసలు లోపల క్లాత్ గుంజేసుకొని లోపల బాబిన్కి రోల్ లాగా చుట్టుకుపోతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం శారీ కింద పాదం ఇదే ఉంచుకొని ఇక్కడ జస్ట్ పాయింట్ అన్నది నేను రెండు రెండున్నర మధ్యలో పెట్టుకున్నానండి. అంచుకైతేనేమో మూడున్నర నాలుగు మధ్యలో పెట్టండి. పాదం ఇక్కడ మాత్రం ఫాలుకైతే మాత్రం జస్ట్ రెండు రెండున్నర సరిపోతుంది, అసలు రెండే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పాయింట్ అన్నది రెండు మీద పెట్టుకున్నాను. రెండు మీద పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ శారీ కింద అదే తిరగలా బోర్లా చూస్తున్నానండి. తిరగా బోర్లా చూసుకొని మళ్ళీ రివర్స్లో కుట్టుకోకండి, సరిగా చూసుకొని కుట్టండి. తిరగా బోర్లా చూసుకొని జస్ట్ ఒక జాన మీద బెత్తె అంతే వదిలేసుకొని ఈ విధంగా ఫాల్ అన్నది తీసుకున్నాను. నేనైతే ఫాల్ వాష్ చేయలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం మడుచుకొని ఇట్లా ఫాల్ అన్నది కింద చివర అంచుకు పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ రావడమే. చాలా సింపుల్గా బ్యాక్ సైడ్ కూడా ఫాలు ఉగ్గు అన్నది రాకుండా నీట్గా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ రండి. ఇదిగోండి చూడండి, వన్ బై వన్ ఇట్లా మూవ్ చేసుకుంటే చాలండి. అసలు చాలా అంటే చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో saree fall అయిపోతుంది. బ్యాక్ సైడు అంతా ఉగ్గులాగా వస్తుంది, ఒకే చోట పడకుండా. మిషన్ కిందకి ఈ విధంగా శారీని అడ్జస్ట్ చేయండి, అప్పుడు జరిగిపోతూ ఉంటుంది, ఎక్కడ ఉగ్గు రాదు, నీట్గా వస్తుంది, స్పీడ్గా అయిపోతుంది. రోజులో ఎక్కువ శారీ ఫాల్స్ కుట్టేటప్పుడు అన్నీ వాష్ చేసి స్టిచ్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది. వర్షాకాలం అయితే అస్సలు ఆరనే ఆరవు. అందుకోసమని నేనైతే మాత్రం అసలు వాష్ చెయ్యనండి. నాకు ఇంతవరకు ఎలాంటి రిమార్కు అన్నది రాలేదు. ఎవరెవరి ఇష్టము. వాష్ చేస్తే మాత్రం నూటికి డెబ్బై పర్సెంట్ అయితే మాత్రం కంపల్సరీ ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తేనే నీట్గా ఉంటుంది, లేకపోతే ఆ ఉగ్గు మీద వేసినా కానీ ముడత వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా స్ట్రైట్గా చూసుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని హ్యాండ్ అన్నది ఈ విధంగా ఫాల్ మీద కంపల్సరీ పెట్టండి. అప్పుడే కింద అడుగు భాగంలో ఉగ్గు అన్నది రాదు. పైన హ్యాండ్ అన్నది ఇటు సైడు లెఫ్ట్ హ్యాండ్ అన్నది చూడండి, నేను శారీ మూవ్ చేసుకుంటున్నాను. రైట్ హ్యాండ్ తోటేమో శారీ ఫాల్ని టైట్గా పట్టుకుంటున్నాను. అంటే కింద ఎక్కడన్నా ఉగ్గు వస్తుందేమో అడుగు సైడు అని చెప్పేసి అరిచేయబడేసరికి సమానంగా వస్తుంది కదా, అందుకని ఈ విధంగా అటు హ్యాండ్ ఇటు హ్యాండ్ మూవ్ చేసుకుంటూ కింద పాదం ప్రెస్ చే పాదం ప్రెస్ చేసుకుంటూ రావడమే. చూసారా, మాటల్లోనే ఫాల్ కూడా అయిపోయింది. ఈ విధంగా లాస్ట్కి వచ్చేతలకి స్ట్రైట్గా తీసుకొని లాగేసుకోవడమేనండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడన్నా ఉగ్గు కానీ ఇంకేమన్నా వచ్చినాయా, ఎక్కడా రాలేదు. నీట్గా అంటే నీట్గా వస్తుంది. ఎంత టైం, టెన్ మినిట్స్ అండి. రోజులో ఎన్ని శారీస్ కుట్టుకోవచ్చో ఆలోచించుకొని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.